లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీల ప్రచారం జోరందుకుంది. నియోజకవర్గాల్లో సన్నాహక సమావేశాలు నిర్వహిస్తూ అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలు దిశానిర్దేశం చేస్తున్నారు. ఊరూరా తిరుగుతున్న అభ్యర్థులు తమను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు.
15 లోక్సభ స్థానాలు గెలవడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రచారం కొనసాగిస్తోంది. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో నిర్వహించిన నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. 10 ఏళ్లలో భారత సర్కార్ దోపిడీకి పాల్పడిందన్న ఆయన కాంగ్రెస్ సర్కార్ హయాంలో అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తామన్నారు.
ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితి చెప్తే మాకు ఒక చదువుకున్న వ్యక్తిగా, ఎమ్మెల్యేగా కళ్ళలకు నీళ్లు తిరుగుతున్నాయి. మునుగోడులో నీ దగ్గర అధికారం ఉందని చెప్పి 100 మంది ఎమ్మెల్యేలు తీసుకుని వచ్చి పోలీసు వాళ్ళని పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను ఓడగొడతావు. చూడు ఇప్పుడు చూడు, నీకు రిటర్న్ ఇచ్చిన నీకు.
వరంగల్ ఎంపీగా కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పిలుపునిచ్చారు. జయశంకర్ భూపాలపల్లిలో నిర్వహించిన వరంగల్ లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. హనుమకొండలోని పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాజీ మంత్రి రాజయ్యపై తీవ్రస్థాయిలో మండిపడ్డాడు.
ఆయన కూడా పార్టీ మారిండు. ఆ విషయాన్ని ఆయన మర్చిపోతున్నాడు. ఆయన వర్ధన్నపేటలో ఓడిపోయిండు. ఎందుకు ఓడిపోయిండు? వర్ధన్నపేటలో రైతుల పొలాలను గుంజుకొని, రైతుల భూములను కబ్జా చేసి, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసి, ల్యాండ్ పూలింగ్ ద్వారా వందల ఎకరాలను ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తే వర్ధన్నపేట ప్రజలు, రైతులు కళ్ళు కాల్చి వాత పెట్టారు. వర్ధన్నపేటలో చెల్లని రూపాయి స్టేషన్ ఘన్పూర్లో చెల్లుతుందా అని నేను అంటున్నా.
తెలంగాణ గలం బలం భారాసాయేననే నినాదంతో ఆ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తోంది. వరంగల్ జిల్లా మణికొండలో నిర్వహించిన స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు. కడియం శ్రీహరికి రాజకీయ విలువలుంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని ఎర్రబెల్లి డిమాండ్ చేశారు.
ఇంత మోసం చేసే వ్యక్తిని ఒక కడియం శ్రీహరిని చూసిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. తిన్న అన్నాన్ని కూడా మర్చిపోతారు, ఎవరు పెట్టిందన్నది కూడా మర్చిపోతారు. మీ అందరికి తెలుసు. నీ మోసం చేశాడు కడియం శ్రీహరి. ఆ కసి కూడా తీసుకోవాలని ప్రజల లోపల ఉన్నదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇలా పోయింది గన్పూర్ డెవలప్మెంట్ కట్ట. డెవలప్మెంట్ పోయిందా? పోయిందా అనండి, పోయిందా? ఇది నాది, ఇది ఆఖరిగా నేను నిలబడనంటాను. మళ్ళీ ఎత్తేనే తెలుసు, దమ్ముంటే, నీకు విశ్వాసం ఉంటే రిజైన్ చెయ్యి, రిజైన్ చేసి నిలబడు.
కాంగ్రెస్ సర్కార్ వచ్చిన 3 నెలల్లో అభివృద్ధి కుంటుపడిందని నారాయణపేటలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ విమర్శించారు. కంచర్ల కృష్ణారెడ్డిని గెలిపించాలని నల్గొండ జిల్లా నాగార్జునసాగర్లో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు. ఖమ్మంలోని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ నివాసంలో నిర్వహించిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎంపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు పాల్గొన్నారు.
అన్ని మోసపూరితమైన వాగ్దానాలతోటి అలా అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం 4 నెలలనే ప్రజలు చీకొట్టే పరిస్థితి, చీదరించుకునే పరిస్థితి, ఇవన్నీ మనకు కనబడుతుంటే అధికారంలో ఉన్న నాయకులు మాత్రం కనబడతలేరు.
భాజపా సైతం రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ప్రచారం నిర్వహిస్తోంది. నిజామాబాద్ జిల్లా భీంగల్లోని చాయ్ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ అరవింద్ భారాస కాంగ్రెస్లపై తీవ్ర విమర్శలు చేశారు. అయోధ్య బాలరాముణ్ణి దర్శించుకున్న మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు స్వామివారి పాదాల ముందు తన నామినేషన్ పత్రాలను పెట్టి పూజలు నిర్వహించారు. హెటిరో సంస్థకు ఇచ్చిన భూమిపై భాజపా ఆధారాలతో సహా బయటపెట్టినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆ పార్టీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి అన్నారు.
కాంగ్రెస్ వాడైనా సరే ఎలక్షన్ల కోసం వాగ్దానాలు గ్యారంటీలు వచ్చినాయి, ఎలక్షన్లు అయిపోగానే గ్యారంటీలు వీకినాయి. ఈ దేశంలో ఒకటే గ్యారంటీకి గ్యారంటీ ఉన్నది, అది మోదీకి గ్యారంటీ. ఇక వేరే దేనికి కూడా గ్యారంటీ లేదు.
జియో నంబర్ 37 పైన ఆధారాలతో సహా దాదాపు 3,000 కోట్ల రూపాయల కుంభకోణాన్ని బయటపెట్టినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం, దాన్ని బట్టి పూర్తిగా ఈ అవినీతిని వారు యాక్సెప్ట్ చేస్తున్నట్టుగానే మేము భావిస్తున్నాం. ఏ భూమి కోసమైతే గతంలో పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు పోరాటం చేసి వేల కోట్ల రూపాయల ఆస్తి అన్యాక్రాంతమవుతుందని ఇష్టానుసారంగా దారాదత్తం చేస్తున్నారని చెప్పి ఆరోపణ చేసినటువంటి ఆనాటి పిసిసి అధ్యక్షుడు, ఈనాటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన వెంటనే జనవరిలో జీవో 12 ప్రకారం ఆ భూమిని వాపసు గుంజుకొని ప్రభుత్వ భూమిగా ప్రకటన చేసి బోర్డులు పెట్టి 40 రోజుల వ్యవధిలోనే వారికి వారి మీద ఎందుకు ప్రేమ వచ్చిందో తెలియదు.
హైదరాబాద్ పాతబస్తీ చాంద్రాయణగుట్ట నియోజకవర్గంలో మజ్లీస్ ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ ఎంపీ అభ్యర్థి అసదుద్దీన్కు మద్దతుగా ప్రచారం చేశారు. స్థానికులను కలిసి ఓటు వేయాలని అభ్యర్థించారు.